హాయ్ అండి, welcome back. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా టేస్టీగా ఆలు చీజ్ పిల్లోస్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంతకీ ఈ రెసిపీ ఎలా చేశాను ఏంటన్నది చూసేద్దాం. ఫస్ట్ ఒక మూడు బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకున్నానండి. సైడ్స్ కట్ చేసేసుకొని ఒకటి అలా మంచిగా పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని బ్రెడ్ అంతా తడిచేలా చేసుకున్నాను. బ్రెడ్ అంతా తడిచాక అందులోంచి వాటర్ అనేది సపరేట్ చేసేసుకున్నానండి. వీడియోలో చూపించే విధంగా వాటర్ అంతా పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఆ బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా తీసేసుకున్న తర్వాత శుభ్రంగా వాటిని ఇలా పీస్ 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 కింద విడదీసేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టిన ఒక నా నాలుగు పీసులు అయితే ఆలు తీసుకున్నానండి. ఆ ఆలుని శుభ్రంగా స్మాష్ చేస్తే ఎక్కడో కొంచెం కొంచెంగా ముక్కల కింద ఉండిపోతాయి అనేసి ఇలా తురుముకుంటున్నాను అనమాట, ఇందులో కలిసిపోవడానికి. ఈ ఫోర్ పీసెస్ని కూడా ముందుగా ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి మంచిగా ఇలా చాప్ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఈ బ్రెడ్ ఉంది కదండి పేస్ట్లా, అందులో ఈ ఆలు కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగాను అనమాట. అలాగే కొంచెం క్యారెట్ కూడా వేసుకున్నాను, హెల్త్కి మంచిది కదా. ఒక స్పూన్ వచ్చేసి మిరియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకొని మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలండి. సమ్మర్ వచ్చిందో లేదో, హాలిడేస్ వచ్చాయో లేదో కానీ పిల్లలు సాయంత్రం ఏదైనా చెయ్యాలి ఏదైనా చెయ్యాలి అనేసి అంటున్నారు. దాని గురించి ఈ పాటలు అనమాట ఇంట్లో నాకు. అలాగే మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel, అలాగే పక్కన ఉన్న గంటను కూడా మోగించి ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. నేను పెట్టే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు అయితే వచ్చేస్తాయి. మీ పిల్లలు కూడా ఇలాగే సతాయిస్తున్నారా మిమ్మల్ని అన్నది కూడా కామెంట్ చేయండి. స్మాష్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. నేను కౌ కంపెనీది అయితే చీజ్ తీసుకున్నాను. ఇలా ఫోర్ పీసెస్ కింద అయితే కట్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మిక్స్ చేసి పెట్టుకున్నది ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మంచిగా అన్నీ మిక్స్ అవుతాయి కదా, సోక్ అవుతుంది అనేసి అలా పక్కన పెట్టాను అనమాట. కొంచెం ఆయిల్ అనేది వేసుకొని చేతికి ఆయిల్ అంటించుకొని ముద్ద ముద్దల కింద చేసుకున్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేసుకొని ఇలా మంచిగా ఫోల్డ్ చేసేసుకొని మొత్తం చీజ్ అనేది కవర్ అవ్వాలండి. లేదంటే ఆయిల్లో వేస్తే మాత్రం చీజ్ బయటకు వస్తే ఆయిల్ అంతా పాడైపోతుంది కదా, దాని గురించి ఇలా పిల్లోస్ కింద అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. కవర్ అవ్వకపోతే మాత్రం పాడైపోతాయండి ఆయిల్లో వేస్తే. ఆయిల్లో మనం ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. వేసిన ఒక టూ మినిట్స్ దాకా అస్సలు వీటిని కదపకూడదు. కదిపితే మన గరిటెలకి పట్టేసి, కలుపుతున్న వాటికి పట్టేసి చీజ్ అనేసి బయటకు వచ్చేస్తుంది అనమాట. నేను ఇది ఆయిల్ వేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్లోగా కలుపుకుంటున్నాను చూడండి. ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి చీజ్ బాల్స్ అయితే రెడీ అయిపోయాయండి. నేను వీడియో ఆన్ చేసి బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు చీజ్ బాల్స్ అయిపోయినాయి, మా వాళ్ళు తినేయడం కూడా అయిపోయింది. వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.